హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు సూపర్ టేస్టీతో ఉండే ఒక సింపుల్ రెసిపీ లంచ్ బాక్స్లు ఏం చేయాలి, అబ్బా రైన్ పడుతుంది, లెగవలేను, బద్ధకంగా ఉంది అన్నప్పుడు, కానీ లంచ్ బాక్స్లు మనం తప్పకుండా చేయాల్సిందే మన ఇంట్లో వాళ్ళ కోసం, మన కోసం కదా. అందుకని చెప్పేసి కష్టమైన ఇష్టంతో చేసుకుంటూ తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో మన ఇంట్లో వంటగదిలో ఎప్పుడూ ఉండే ఇంగ్రీడియంట్స్తో ఒక సింపుల్ రెసిపీ చేసి చూపిస్తా. ఏంటిది అంటారా? రండి మీకు ముందు రెసిపీలో చూపిస్తూ ఉంటాను. తక్కువ ఇంగ్రీడియంట్స్ అండి, జస్ట్ 10 మినిట్స్లో అయిపోయే రెసిపీ మాత్రమే. ఇది తింటే హెల్త్కి హెల్త్ మంచిది, నోటికి కారంగా ఉంటుంది, చాలా బాగుంటుంది, హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. మెయిన్గా రెయినీ సీజన్, వింటర్ సీజన్లో చేసుకోవాల్సిన recipe, lunch box recipe. And ఎట్లయినా తీసుకోవచ్చు, లంచ్ బాక్స్ తీసుకోవచ్చు, డిన్నర్కి తీసుకోవచ్చు, వీలైతే బ్రేక్ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు. ఏ వంట చేసినా సింపుల్గా ఎలా చేయాలో, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో నేను చెప్తూ ఉంటాను, చేస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి, ఓకేనా? వీడియోలోకి వెళ్ళడానికి ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని చూస్తున్నారు చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నారు, ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, సపోర్ట్ చేసిన అందరికీ so much of thank you. చేయబోతున్న వాళ్ళందరికీ కూడా thank you. రండి ఇంకా మనము వంటలోనికి వెళ్ళిపోదాము. ఈజీగా చేసుకునే pepper rice. ఏంటిదనుకుంటున్నారా? కనిపిస్తుందా? పెప్పర్.
మిరియాలతో ఈ యొక్క పౌడర్ చేసుకొని ఈ మిరియాల రైస్ అనేది, pepper rice అనేది తయారు చేసుకుంటాం. ఈ pepper rice లెఫ్ట్ ఓవర్ రైస్తో కానీ అప్పుడే వండుకున్న రైస్తో అయినా చేసుకోవచ్చు. ఈజీగా అయిపోతుంది. ప్రాసెస్ ఎలా చేయాలనేది రండి చేసి చూపిస్తాను. ముందుగా బాండీ పెట్టేసుకొని కొంచెం హీట్ అయినాక ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ అయినాక 1.5 టేబుల్ స్పూన్ నిండా మిరియాలు వేసేసి ఒక్క 2 మినిట్స్ జస్ట్ ఫ్రై అవ్వనివ్వండి మిరియాలని. తర్వాత ఒక మన కారానికి తగినంత 7-8 ఎండుమిర్చి, 2 రెబ్బల కరివేపాకుని వేసి కొంచెం చిటపటమన్నిచ్చిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ నిండా జీలకర్ర వేయండి. మంచి ఫ్లేవర్ ఉంటుంది, అరుగుదలకి కూడా చాలా మంచిది. వీటన్నిటిని వేసేసి ఒక్కసారి ఆయిల్లో ఫ్రై అవ్వాలా. ఎంతవరకు అంటే ఎండుమిర్చి అనేది కొద్దిగా కలర్ షేడ్ అవ్వాలా, మరీ బ్లాక్గా అవ్వకూడదు, మరీ అలా రెడ్గా ఉండిపోకూడదు. చూసారా, ఇలాగ కలర్ షేడ్ అయినప్పుడు ఆయిల్లో నుంచి మొత్తం తీసేసి సపరేట్ చేసుకోండి. సపరేట్ చేసి వీటన్నిటిని కొంచెం కూల్ అయ్యే వరకు ఉంచి బరకగా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోండి పౌడర్ని. మళ్ళీ అదే ఆయిల్లో 1 టేబుల్ స్పూన్ నిండా తాలింపు దినుసులు వేసేసి వెల్లుల్లిని ఇలా దంచండి. కొంచెం వెల్లుల్లి వెల్లుల్లిగా వేయొద్దు, దంచుకోండి, లేదా చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకొని ఆయిల్లో వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత 2-3 ఎండుమిర్చి, పెద్ద ఉల్లిపాయని కొంచెం ఇలా నలిపి వేయండి. స్లైసెస్గా కట్ చేసుకుంటే కట్ చేయండి. వేసేసి ఒక్కసారి ఆయిల్లో వేసి మొత్తం కొంచెం రెడ్డిష్గా అవ్వాలి ఆనియన్స్, అప్పటి వరకు ఫ్రై చేసుకోవడానికి అలా వదిలేసేసేయండి. తర్వాత ఒక 10 నుంచి 15 జీడిపప్పు లేదా ఒక గుప్పెడు జీడిపప్పు వేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్, ఉంటే వేయండి లేకపోతే లేదు, కానీ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ ఎండుమిర్చి, ఈ ఆనియన్స్, జీడిపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద టమాటాని చీలికలుగా చేసుకొని ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని ఆయిల్లో వేసేసి ఈ టమాటాలు అనేది కొంచెం మగ్గి వరకు ఉంచుకోవాలి. ఈలోపు కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసేసుకోవాలా. టమాటాలు అనేది ఖచ్చితంగా మెత్తపడి పైన తొక్క ఉంటుంది కదా స్కిన్, అది కొంచెం సపరేట్ అవ్వాలి. అప్పటి వరకు మొత్తము ఈ తాలింపుని ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు కింద అడుగంటకుండా అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండండి. చూసారా, ఆయిల్ అనేది సపరేట్ అయింది, టమాటాలు మెత్తబడ్డాయి. ఈ స్టేజ్లో ముందుగా వండుకొని ఉంచుకున్న పొడి పొడిలాడుతూ వండుకున్న రైస్ని ఈ ఆయిల్లో వేసేసిన తర్వాత కొంచెం టేస్ట్కి తగినంత సాల్ట్, ఇక్కడ నాకు 1.5 టేబుల్ స్పూన్ పట్టింది. తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసుకోవచ్చు ఉంటే, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇంతవరకు మసాలాలు సరిపోతుంది. తర్వాత ముందుగా మనము ఫ్రై చేసుకొని మిక్సీ చేసుకొని బరక బరకగా చేసుకున్న పౌడర్ని ఈ రైస్లో వేసేసి మొత్తం రైస్కి ఈ మిరియాల పొడి అనేది మంచిగా పట్టేటట్లు బాగా కలుపుకోండి. అప్పుడు మొత్తం రైస్కి పట్టడం వల్ల తినేటప్పుడు క్రంచీగా తగులుతాయి, అక్కడక్కడ మిరియాల ఫ్లేవర్ తగులుతుంది. కారంగా ఉండటం వల్ల కొంచెం జలుబు ఏమైనా అజీర్తి చేసినా కానీ, జీలకర్ర వేసాం, కరివేపాకు వేసాం, అజీర్తి చేసినా కానీ తగ్గుతుంది అన్నమాట. చూడండి, రైస్ అంతటిని దీనికి పట్టించేసేసి ఒక 2 నిమిషాలు అలా వదిలేసేయండి. ఆ ఉండటం వల్ల, అట్లా వదిలేయటం వల్ల ఆ కారం అనేది అంతా రైస్కి పట్టిద్ది. అప్పటి వరకు ఉంచుకొని ఒక తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత మంచిగా ఒకసారి కలుపుకొని ఫైనల్లీ మన రైస్ అయిపోయింది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర ఒక్కసారి వేసేసుకొని స్ప్రింకిల్ చేసేసుకొని కొత్తిమీరని కూడా ఒక్కసారి తిప్పేసేసి అలా తీసేసుకొని ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసేసుకోవటమేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయే రెసిపీయో. తీసేసి చూడండి, ప్లేట్లో వేస్తుంటే ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. ఎంత హెల్దీ అయిన రెసిపీ, సింపుల్గా ఉండిద్ది. లంచ్ బాక్స్ డిన్నర్కి ఎలా చేసుకున్నా ఈజీగా ఉండి మంచి జీర్ణానికి ఉపయోగపడే రైస్. మీరు ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. టేస్ట్ అయితే అద్దరహోలా ఉంది. నేను తింటున్నాను చూడండి, నా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ నిజంగా ఎంత బాగుంది అంటే చాలా బాగుంది. తింటూ నేనైతే మంచిగా ఎంజాయ్ చేసాం మా ఇంట్లో వాళ్ళము. సూపర్ టేస్టీగా నశానానికి అంటుతూ కడుపుకి మంచిగా ఉంటూ ముక్కులో నుంచి కారుతూ ఉంటూ ఉంటుంది అన్నమాట తింటుంటే. ఇలాంటి మంచి మంచి వాటి కోసం చూస్తూనే ఉండండి.
నిజంగా చెప్తున్నానండి, చాలా సూపర్గా ఉంది. గరం గరం కారం కారంగా, కారం ఇష్టపడే వాళ్ళకైతే
చూస్తూనే ఉండండి. Thank you for watching.
Super.